సైకాలజీ మీరు ఇక్కడే చదివారండి?
నేను యాక్చువల్లీ నా మాస్టర్స్ అయితే ఏయులో చేశాను, but I have done my neuro psychology అంటే స్పెషలైజేషన్ ఫ్రమ్ హార్వర్డ్లో చేశాను.
మీ నేమ్ బోర్డులో సైకాలజిస్ట్ అండ్ న్యూరో మెంటర్ అని ఉంటుంది. అంటే సైకాలజిస్ట్ అంటే చాలామందికి, అంటే మామూలుగా మాలాంటి వాళ్ళకి కూడా అంటే సైకాలజీకి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే చెప్తారు, సాల్వ్ చేస్తారని తెలుస్తుంది. కానీ న్యూరో మెంటర్ అనేది ఏంటండి అసలు?
ఓకే, న్యూరోమెంటర్ అంటే neuro psychology is a new branch in psychology అనమాట. సో మన బ్రెయిన్లో జరిగే యాక్టివిటీ ఎలాగ మన థాట్ ప్రాసెస్ని, ఎలాగ మన బిహేవియర్ని ఎఫెక్ట్ చేస్తుంది అనేది neuro psychology. So neuro mentoring ఏంటంటే బ్రెయిన్లో జరిగిన యాక్టివిటీ బట్టి, అంటే మన బ్రెయిన్లో చాలా కొన్ని కోట్ల కొద్ది న్యూరాన్స్ ఉంటాయి, బ్రెయిన్ సెల్స్ అంటాం, ఈజీగా చెప్పాలంటే కణాలు, బ్రెయిన్ సెల్స్. సో ఈ బ్రెయిన్ సెల్స్ తాలూకా యాక్టివిటీ ఏంటంటే, ఇప్పుడు మాకు మనిషి మనం ఏదైనా విషయం గుర్తుపెట్టుకోవాలి. సో గుర్తుపెట్టుకోవాలంటే ఏంటంటే న్యూరాన్స్ వైర్ అవ్వాలన్నమాట. కొన్ని న్యూరాన్స్ కలిసి ఒక గుంపుగా ఒక బాండ్ ఫార్మ్ అయితే ఒక మెమరీ మనకి స్టోర్ అవుతుంది మైండ్లో. ఎన్నిసార్లు ఒక మెమరీ మనం, అందుకే ఎక్కువసార్లు చదువు చదువు అంటారు కదా, ఎక్కువసార్లు ఏదైతే రిపీట్ అవుతుందో అంత స్ట్రాంగ్గా ఒక మెమరీ క్రియేట్ అవుతుంది. సో నా మాడ్యూల్ ఏంటంటే బేసికలీ నేను పిల్లలకి లేదా జనరల్గా నా దగ్గర వచ్చే క్లయింట్స్కి this is the module, one of the best modules of mine. ఏంటంటే వాళ్ళ స్టడీకి, కాన్సన్ట్రేషన్కి ఈ న్యూరాన్స్ అనేవి ఎలా పనిచేస్తాయి, అసలు ఎలాంటి ఎక్సర్సైజెస్ ద్వారా, న్యూరోబిక్స్ అని ఒకటి ఉంది, ఏరోబిక్స్ లాగా న్యూరోబిక్స్ అని ఒకటి ఉందన్నమాట. సో ఏరోబిక్స్ బాడీకి ఎక్సర్సైజ్,
న్యూరాన్స్కి ఎక్సర్సైజ్ న్యూరోబిక్స్ అండి, అదే బ్రెయిన్.
బ్రెయిన్కి ఎక్సర్సైజ్. సో బ్రెయిన్కి ఒక సెట్ ఆఫ్ యాక్టివిటీస్, ఒక పజిల్స్, డాన్స్ కూడా ఉంది, బ్రెయిన్ డాన్స్ అని చెప్పి.
ఆహా, ఎలా ఉంటుందండి అది?
అది actually various body parts tap చేయడము, లేదా రకరకాల మూమెంట్స్ కోఆర్డినేట్ చేయడము, వాటి వల్ల బ్రెయిన్లో కొన్ని ఏరియాస్ యాక్టివేట్ అయ్యి better concentration, better focus, better memory.
okay.
ఇంకొకటి అంటాం న్యూరోప్లాస్టిసిటీ అని. సో న్యూరోప్లాస్టిసిటీ అంటే ఏంటంటే బ్రెయిన్ is very plastic. అంటే ఇంతకు ముందు మనకి ఓన్లీ సర్టెన్ ఏజ్ తర్వాత బ్రెయిన్ ఇంకా పెరగదు, నువ్వు ఏ మొద్దుగా పుట్టావంటే మొద్దుగానే ఉండిపోతావు అని ఒక ఇది ఉండేది. బట్ ఇప్పుడు సైంటిస్ట్ ప్రూవ్ చేసింది ఏంటంటే బ్రెయిన్ జీవితాంతం మారుతుంది చచ్చేదాకా. సో ఈ న్యూరోప్లాస్టిసిటీని తీసుకొని, న్యూరోప్లాస్టిసిటీ ఏంటంటే మన ఎక్స్పీరియన్సెస్ ద్వారా, మన చుట్టూ ఉండే మనుషుల ద్వారా, వాళ్ళ స్టిమ్యులై ద్వారా మనం మారచ్చు. బ్రెయిన్కి ఇచ్చే ఫుడ్ ద్వారా, బాడీకి ఎలా ఫుడ్ ఇస్తామో బ్రెయిన్కి ఇచ్చే స్టిమ్యులై ద్వారా మారచ్చు. సో న్యూరోప్లాస్టిసిటీని ఉపయోగించుకొని సన్నం అవ్వచ్చు, సక్సెస్ని సక్సెస్ చేసుకోవచ్చు, ఏదైనా విషయం గోల్ పెట్టుకొని గోల్ ఫుల్ఫిల్ చేసుకోవచ్చు, క్లారిటీ, థాట్ క్లారిటీ తీసుకోవచ్చు, డిప్రెషన్, యాంగ్జైటీ ఇలాంటి వాటిల్లోంచి బయటకు రావచ్చు. సో ఇన్ని ఏరియాస్లోని పనిచేస్తుంది అనమాట.
యాక్చువల్గా చాలామంది అంటే బలంగా విశ్వసిస్తే, బలంగా గాఢంగా అనుకుంటూ ఉంటే, ప్రతిరోజు దాన్ని రిపీట్ చేస్తూ ఉంటే నువ్వు జరిగి తీరుతుంది ఆ విషయం అని అంటూ ఉంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక క్రికెటర్ని అవ్వాలి, సో నేను బలంగా నేను అవ్వగలనని విశ్వసించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, దానికి సంబంధించి ఏదో ఇచ్చేయాలి. సో అట్లాగా అప్పుడు అయ్యే అవకాశం ఉంది అని అంటారు. అది అంటే యాక్చువల్గా ఒక సైకాలజిస్ట్గా అలాంటి థాట్ ప్రాసెస్ని మీరు ఎలా చూస్తారండి? నిజంగా జరిగి తీరుతుంది అంటారా? అలాగా అంత బలంగా మనం విశ్వసిస్తే, జరిగితే, నమ్మితే జరిగి తీరుతుంది అంటారా?
మీరు చెప్తున్న ఎఫర్మేషన్స్ అంటున్నారు, పాజిటివ్ ఎఫర్మేషన్స్ కొంతవరకు పనిచేస్తాయి, కాకపోతే రియలిస్టిక్గా ఉండాలి.
యా.
రియలిస్టిక్గా మన లైఫ్ స్టైల్కి, మనకున్న స్ట్రెంగ్స్కి చాలా దగ్గరగా ఉండాలన్నమాట.
ఓకే.
ఇప్పుడు పొటెన్షియల్ కొంతమందికి క్రికెట్ ఆడడంలో మంచి పొటెన్షియల్ ఉంటుంది, పాటలు పాడడంలో మంచి పొటెన్షియల్ ఉంటుంది.
ఓకే.
వాళ్ళకి అది తెలియక పేరెంట్స్ ప్రెషర్ వల్ల లేదా ఇంకేదో చూసి ఇన్స్పైర్ అయ్యో, ఇంకేదో నేను ఏదో మ్యాథమెటికల్ జీనియస్ అయిపోవాలి లేదా నేను బిజినెస్లో సక్సెస్ అయిపోవాలి అనుకుంటే జరగదు. మీరు ఫస్ట్ అనలైజ్ చేసుకోండి, మీ స్ట్రెంగ్స్ ఏంటి, మీ వీక్నెస్లు ఏంటి, మీరు రోజుకి ఎంతసేపు పని చేయగలరు, ఎంత అబ్జార్బ్ చేసుకోగలరు, ఎంత లెవెల్ ఆఫ్ స్ట్రెస్లో ఉండగలరు, ఇవన్నీ చూసుకొని రియలిస్టిక్ గోల్స్ పెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను అసలు ఫోన్ వాడడం మానేస్తాను, నేను ఓన్లీ 1 అవర్ స్క్రీన్ టైం పెట్టుకుంటా, 1 అవరే చూస్తాను ఫోన్ని అనుకున్నారు అనుకోండి, it's not a realistic affirmation, అది వర్క్ చేయదు. ముందు మీ బ్రెయిన్ నమ్మాలి, మీ బాడీ నమ్మాలి. ఓకే, నేను రోజుకి 6 గంటలు ఫోన్ చూస్తాను, దాన్ని నేను 4 అవర్స్కి మార్చుకుంటాను అనేది మోర్ రియలిస్టిక్. సో అట్లా రియలిస్టిక్గా మనం ఉన్న పొజిషన్కి మ్యాచ్ అవ్వాలన్నమాట.
సో 6 గంటలు ఉండేది 1 గంట అనేది రియలిస్టిక్ కాదు, సాధ్యం కాదు. అంటే ఏదైనా ఒక అలవాటుని తగ్గించుకోవాలి అంటే, ఒక చెడు అలవాటుని, సో మెల్లిమెల్లిగా తగ్గించుకుంటూ ఉండాలి కదండి, గ్రాడ్యువల్గా. మీరు అన్నట్టు ఇప్పుడు 6 అవర్స్ది కాస్త 4 అవర్స్, 4 అవర్స్ తర్వాత 3 అవర్స్ ఇట్లాగా, అంతేనా?
అంతే.